ఎప్పటికప్పుడు తాజా వార్తలు అందిస్తున్న Karthikeyan TV.
నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం పల్లిపాడు గ్రామంలోని పినాకిని గాంధీ ఆశ్రమం నందు మహాత్మా గాంధీ వర్ధంతి కార్యక్రమాన్ని ఆశ్రమ కమిటీ సభ్యులు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి విచ్చేశారు. లలిత కళల ప్రదర్శనలో భాగంగా శ్రీ సాయిరాం ఇంగ్లీష్ మీడియం స్కూల్ విద్యార్థులు చక్కని ప్రతిభ కనబరిచి ప్రేక్షకులను అలరించారు.
వాకాటి విజయ్ కుమార్ రెడ్డి గారి ఆధ్వర్యంలో నిర్వహించబడుతుంది. ఈ వర్ధంతి కార్యక్రమానికి విచ్చేస్తున్నటువంటి చేస్తున్నటువంటి మన కోవూరు శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి ఆహ్వానం పలుకుతుంది ఆశ్రమ సేవా కమిటీ. అలాగే డెబ్బై ఎనిమిదవ గాంధీ వర్ధంతి కార్యక్రమానికి విచ్చేస్తున్నారు. చాలా సంతోషం మేడం, మీకు మా ఆశ్రమం ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఆశ్రమ కమిటీ, సేవా కమిటీ సభ్యులందరూ ఈ